సరదాగా ఒక అత్తా కోడళ్ళ స్టోరీ చెప్తానండి. అత్తగారికి కొంచెం అహంకారం ఎక్కువ. అహంకారం అంటే బయటికి వెళ్ళింది ఆవిడ. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేటప్పటికి ఎవరో బంధువులు స్నేహితులు వచ్చారంట, ఇంట్లో ఉన్నారంట. అత్తయ్య గారు ఏరమ్మా అంటే వస్తారండి అని అమ్మాయి టీ అది పెట్టించి రూమ్లో పడుకోండి అనేసి రెస్ట్ తీసుకోమని ఏసీ ఆన్ చేసి బయటకు వచ్చిందంట. ఈలోపు అత్తగారు వచ్చింది. అత్తగారు రావటమే మంచినీళ్ళు పట్టురా అని చెప్పిందంట. మంచి ఎండన తిరిగి వచ్చింది, ఎక్కడికో పని మీద వెళ్ళినట్టున్నారు ఆవిడ, తిరిగి వచ్చిందంట. ఆ గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత అహంకారం, అత్తగారు నన్ను అహంకారం వచ్చేసి మంచినీళ్ళు పట్టురమ్మని గట్టిగా కేకేసిందంట. ఇంట్లో చుట్టాలున్నారు, చుట్టాలు వస్తారని తెలుసు, వచ్చారో లేదో కూడా అడగలేదు. లోపలికి వెళ్ళిపోయి ఆ మంచినీళ్ళు పట్టురా అంటే మంచినీళ్ళు పట్టుకెళ్ళింది అమ్మాయి. మంచినీళ్ళు గ్లాస్ చేతికి ఇచ్చిన తర్వాత, ఏంటి ఇంత చిరాగ్గా ఉంది గ్లాసు, ఇదేనా కడుగుతూ, ఇయేనా నీ పనులు, ఏంటిది మంచినీళ్ళు ఎలా తాగుతారని పెద్ద పెద్ద కేకలు వేసేస్తుందంట. లేదత్తయ్య తోమేసే పెట్టానండి, అన్నీ బోలరించిన గ్లాసులే తీసుకొచ్చానండి, బాగానే ఉంది కదండి అంటే ఏం బాగుంది అనేసి ఇష్టం వచ్చినట్టు కేకలు పెద్ద పెద్ద కేకలు వేసేసి తర్వాత వెళ్ళి ఆ వచ్చిన చుట్టాలను పలకరించి పని చూసుకుంది. సరే ఆ రోజు అయిపోయింది. ఆ అమ్మాయికి అవమానంగా అనిపించింది, చుట్టాలు ఇంట్లో ఉన్నారని కూడా చూడకుండా నన్ను ఇలా తిట్టేసింది కదా ఈవిడి అనేసి, నేను శుభ్రంగా కడిగి పెట్టాను, నిజంగానే శుభ్రంగా కడిగి పెట్టిందంట. కడిగి పెట్టాను కదా ఈవిడ ఇలాగ మాట్లాడుతుంది, ఎప్పటికప్పుడు నన్ను కించపరిచినట్టు మాట్లాడుతుందని బాధ కలిగి తను ఏం చేసిందంటే, సరే మెదలకుండా ఊరుకుంది పెద్ద ఆవిడ కదా పోనీలే అనేసి వదిలేసింది. వదిలేస్తే మళ్ళీ మర్నాడు మూడో రోజున ఆ మర్నాడు వెళ్ళిందంట. వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చింది. మళ్ళీ సేమ్ మంచినీళ్ళు పట్టురమ్మని కేకేసిందంట. ఈ అమ్మాయి తోముతూ మళ్ళీ మరి ఆవిడని కూర్చోబెట్టి తోముతుందంట గ్లాసు. ఈ గ్లాస్ తోముతుంటే ఏమే అంతసేపు రావేంటే అనేసి కేకలేసిందంట. ఇప్పుడు 5 సార్లు తోమేనండి, ఇంకొక 5 సార్లు తోమి పట్టుకొస్తాను, మరి 10 సార్లు తోమాలి అని మీరే కదా చెప్పారు, ఆగండ పట్టుకొస్తాను అందంట. ఈ లోపేమో గొంతుకు పట్టేసిందంట. ఏదో తింటుందంట, ఆ తింటా తింటా ఆరిపోయి ఉన్నదేమో గొంతుకు పట్టేసి గుడ్లు తేలేచేస్తుందంట. అప్పుడు అనిపించింది అనమాట, నిజం నేనే కదా తప్పు చేశాను, అన్నిసార్లు 10 సార్లు కడగాలన్నానని ఈ కడుగుతుంది సేదొస్తుంది, నేనే తప్పు చేశాను, నాదే తప్పు అని అప్పుడు ఒప్పుకుందంట. నేను తప్పు చేశాను, అలా అనకూడదు, తోమి బోలరిచ్చిన గ్లాసుల్లో ఏముంటుందండి, తిరగేసి తెచ్చుకోవటమే కదా, అది మానేసి 10 సార్లు కడగాలి అనేసి అంతమంది ముందు అలా అనేటప్పటికి మనసు బాధ అనిపించేసి ఈ 5 సార్లు తోమాను, ఇంకొక 5 సార్లు తోమే పట్టుకొస్తాను ఉండండి అందంట. అప్పటికి అత్తగారికి వెలిగిందనమాట బలుబు, నేను చేసింది తప్పు కదా అని. అందుకనే తిట్టేటప్పుడైనా మాట్లాడేటప్పుడైనా పక్కన ఎవరైనా ఉన్నారేమో, ఎదురుగా ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళ మనసు ఏమన్నా బాధపడుతుందేమో అని కూడా కొంచెం ఆలోచించాలండి. ఆలోచించకుండా కంగారు కంగారుగా 4 మాటలు అనేస్తే దాని ప్రతిఫలం ఇంకో రకంగా ఉంటుంది కదా, ఆ ఇబ్బంది ఇంకో రకంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే అనే ముందు ఆలోచించాలి అంటాను నేను. మీరేమంటారు చెప్పండి?